సంక్రాంతి సెలవుల మత్తు నుంచి ఇంకా మన హీరోలు బయటకు వచ్చినట్లు కనిపించడం లేదు. మరోవైపు సంక్రాంతికి వచ్చిన హీరోలంతా రెస్ట్ మోడ్ లో ఉన్నారు. దాంతో చాలా తక్కువ మంది హీరోలు మాత్రం సెట్స్ లో బిజీగా ఉన్నారు. చిరంజీవి లాంటి సీనియర్స్ ఇంకా షూటింగ్ లో అడుగు పెట్టలేదు. మరి ఏ హీరో ఎక్కడున్నారో స్పెషల్ ఈటీ షూటింగ్ అప్డేట్ స్టోరీలో చూసేద్దాం.
సంక్రాంతికొచ్చిన మహేష్ బాబు, వెంకటేష్, నాగార్జున, తేజ సజ్జా ఇంకొన్ని రోజుల వరకు షూటింగ్కు రానట్లే. ఇక సలార్ మత్తు నుంచి త్వరగానే బయటకొచ్చి నాగస్విన్ తెరకెక్కిస్తోన్న ప్రాజెక్ట్ కేతో బిజీ అయ్యారు ప్రభాస్. కల్కి షూటింగ్ ప్రస్తుతం శంకర్పల్లిలో జరుగుతోంది. అలాగే మారుతి రాజా సాబ్కు డేట్స్ ఇచ్చారు rebel star. Junior N T R Koratala Siva cinema Devara shooting అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో తెరకెక్కుతోన్న పుష్ప టూ సినిమా షూటింగ్ రెండు వారాలుగా ఆర్ఎఫ్సీలోనే జరుగుతోంది. అక్కడే కీ సీన్స్ చిత్రీకరిస్తున్నారు Sukumar. Ram Charan Shankar game changer షూటింగ్కు కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చారు makers. Balakrishna Bobby cinema shooting Maredumilli నుంచి హైదరాబాద్ నాంపల్లికి షిఫ్ట్ అయింది. నాగచైతన్య, చందు మొండేటి తండేల్ చిత్ర షూటింగ్ ఉడిపిలో జరుగుతోంది. రెండు వారాలుగా అక్కడ కీలకమైన సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు చందు. పైగా టీజర్కు రెస్పాన్స్ అదిరిపోవడంతో పండగ చేసుకుంటున్నారు మేకర్స్. నాని వివేక్ ఆత్రేయ కాంబినేషన్లో వస్తోన్న సరిపోదా శనివారం షూటింగ్ గోషామహల్లో జరుగుతోంది.